స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఇబ్రహీంపట్నం నుండి అక్టోబర్ ఇరవై రెండవ తారీఖున బయలుదేరిన శబరిమల మహాపాదయాత్ర మాల్ నుండి బయలుదేరి అక్కడి నుండి వివిధ గ్రామాల నుంచి అంటే కొలుకులపల్లి, ఆమనగల్లు, ఈ విధంగా కల్వకుర్తి నుంచి కూడా బయలుదేరి ఇప్పుడు రాత్రి తర్నికల్ ఐదవ రోజు ఈ రోజు నాగర్ కర్నూలుకు చేరుకుంటున్నాం. పాదయాత్రలో భాగంగా స్వాములందరూ చాలా ఉత్సాహవంతంగా ఆరోగ్యంగా ఈ పాదయాత్రను కొనసాగిస్తున్నారు. రోజుకు నలభై కిలోమీటర్ల వరకు వచ్చే విధంగా మేము మా ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నాము. మొదటి ప్రయత్నంలో భాగంగా ముప్పై కిలోమీటర్లు, ముప్పై ఐదు నలభై కిలోమీటర్లు ఈ పాదయాత్ర కొనసాగుతుంది. ఇందులో భాగంగా మేము సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస, అమ్మ, ఆవు, ఇల్లు అనే విధంగా ఈ పాదయాత్ర కొనసాగుతుంది. ఎక్క అంటే దీని అర్థం ఏంటంటే ధర్మంలో భాగంగా అమ్మని, ఆడపిల్లని, ఆవుని, తర్వాత ఇంట్లో ఉన్న ఆ తల్లిదండ్రులని మరియు సంస్కారవంతమైన జీవన విధానాన్ని, హిందూ సనాతన ధర్మాన్ని, సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఈ కట్టు, బొట్టు, జుట్టు అనే ఒక సౌభాగ్యవంతమైన హిందూ భావజాలాన్ని కూడా మేము ఈ పాదయాత్ర ద్వారా లోకానికి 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 ప్రచారం చేసే క్రమంలో భాగంగా ఈ విధంగా మేము కొనసాగుతున్నాం. స్వామి శరణం. శబరిమల హిందూ సనాతన ధర్మానికి ప్రస్తుతానికి ఆనవాలమైనటువంటిది అయ్యప్ప దీక్ష మాత్రమే అనే సంగతి లోకాన్ని ప్రచారం చేసే క్రమంలో భాగంగా మా పాదయాత్ర కొనసాగుతుంది. భగవంతుడు పాదయాత్ర యందు అడుగడుగున వేస్తూ ఉంటే స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, శరణములంటే మరలము లేదు, అయ్యప్ప నామమే తారక మంత్రం అనుకుంటూ మేము అడుగులు అడుగు వేసుకుంటూ పాదయాత్ర చేస్తున్నారు స్వామి. ఇది జగద్విఖ్యాతమయ్యే పాదయాత్ర కానీ స్వార్థపూరితమైన పాదయాత్ర కాదని లోకాన్ని కూడా తెలియజేస్తున్నాం. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత, జై విఘ్నేశ్వర స్వామికి
జై శ్రీ జై గోమాత, జై గోమాత, జై గోమాత, స్వామియే స్వామి.
శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాతా మందిరం నుండి శబరిమల వరకు నలభై ఐదు రోజుల మహాపాదయాత్ర. మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు పదహారవ రోజు కర్నూలు శ్రీ సూర్య నారాయణ దేవాలయంలో భిక్షదాతగా చింత శ్రీనివాస్ రెడ్డి, వారి ధర్మపత్ని ప్రసన్న, కుమారుడు శ్రీకర్ రెడ్డి, అవ్యాన్ రెడ్డి. ఈరోజు వీరి గ్రామం కూపన్పల్లి, నిజామాబాద్. వీరి శ్రీనివాస్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ తారీఖు రోజు మనకు మహాపాద స్వాములకు పడి పూజ మరియు భిక్ష ఏర్పాటు చేస్తారు. ఈ సంవత్సరం రావడానికి వీలు కాక వాళ్ళు రాలేదు.
వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలు అష్టైశ్వర్యాలను కురిపించాలని కోరుకుంటూ మహాపాదయాత్ర స్వామి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా జన్మదినం జరుపుకుంటున్నటువంటి శ్రీనివాస్ రెడ్డి గారికి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, పాదయాత్ర స్వాములే కాకుండా అనేక సేవలు ఆయన పాల్గొంటాడు కాబట్టి ఆయనకు ఆ అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలను కోరుకుంటూ మహాపాదయాత్ర స్వామి తరఫున జన్మదిన శుభాకాంక్షలు. శ్రీనివాస్ రెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు శ్రీనివాస్ రెడ్డి గారికి.
జన్మదిన శుభాకాంక్షలు శ్రీనివాస్ రెడ్డి గారికి.